పెద్ద అయిన తర్వాత అన్నం పెట్టాలి, బంగారం పెడితే కూడా ఒప్పుకోదు. అటువంటిది కాబట్టి ఎక్కడ
కర్మ కరిష్యామి.
భగవానమన్యదా
అపక్రామంతు భూతాని పిశాచా ప్రేతగుహ్యకా.
ఏకాత్రణవసంతే కుంభేవం వరుణమావాహయామి ప్రియసమావాహయామి రక్తాంబరమావాహయామి యాదస్పతిమావాహయామి. వరుణాయ నమః గంగాది సర్వతీర్థజలాయ నమః పుష్పేణ ఆసనం పరికల్పయామి. ప్రచేతసే నమః యాదస్పతయే నమః నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి.
నమః. సర్వతీర్థజలాయ నమః.
దివ్యశ్రీచందనం సమర్పయామి. ధూపమాగ్రాపయామి. ప్రత్యక్షదీపం దర్శయామి. అర్ఘ్యం సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి. ఫలాపహారం నివేదయామి. పానీయం సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. తాంబూలానంతరం సర్వోపచారాన్ సమర్పయామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
పునరాగా పునర్నవ.
సర్వాంగ సర్వం చక్ష సర్వమాయుశ్చరేమిదం.
అర్యమణం బృహస్పతిమింద్రం దానాయ చోదయ.
వాజం విష్ణుం సరస్వతేకం సవితారం చ వాజినం.
సోమగుం
కుబేరోర్దక్షయాత్రే సర్వాభ్యగుణాభ్యः సమ్యక్ సమనసः సర్వే రక్షంతు.
గోవింద
ఓం విష్ణుర్మాం
సర్వే రక్షంతు.
స్వస్తినా విషస్పతిర్పుత్రः వివృతో వశే.
పురుషేంద్ర పరజేతున స్వస్తినో అభయంకరః.
విష్ణుర్మాం రక్షత చక్రభూత్వం ననః పూర్వకం శక్తిర్దక్షిణం అపరం గగోదే జైర్నందగోదస్తాధ్వాసికరంతరే స్థితరే స్త్రాః.
విఘ్నో విఘ్నాధీశో ప్రసాదాదింద్రో భజా దుఃఖాజ్ఞమో వరుణో విక్రమాత్.
కుబేరోర్దక్షయార్తే సర్వాభ్యవూనాభ్యः సమ్యక్ సమనసः సర్వే రక్షంతు. జయే జాతశ్రియా నిర్యాయ శ్రియం వయో జరతృభ్యో దదాతి.
శ్రీనివాసాయ
శ్రీనివాసాయ తే నమః.
తే నమః. శ్రీ గోవింద గోవింద గోవింద.
శ్రీ గోవింద గోవింద గోవింద.
శ్రీ మహావిష్ణోః
శ్రీ మహావిష్ణోః ఆగ్నేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్వేత వనః
ఆగ్నేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్వేత వరాహ ఇష్ట కామ్యార్థ ఫలసిద్ధ్యర్థం
కామ్యార్థ
ఫలసిద్ధ్యర్థం రాజ
రాజద్వారే
సార్థకంగా భావించి తరువాత కార్యక్రమానికి ముందుకు వెళదాం. గోవింద గోవింద. స్వామికి కన్యావరణం చేస్తున్నారు. మానవ కళ్యాణంలో కన్యను వరించడానికి పూర్వకాలం నలుగురు పెద్దలు ఉండేవాళ్ళు. వాళ్ళు సాక్షులుగా ఉండి ఈ అమ్మాయిని ఈ అబ్బాయికి వివాహం చేస్తున్నారు.
వనే జనే ద్విహంతన్నాశయంతు మే అశ్వంతు మే బ్రహ్మరాజ్యాధాని కర్మాణి పశ్యతయతో కృతాని వర్షసే ఇంద్రస్య యుద్ధస్య
బ్రహ్మ కలిగిన పాదం లాస్ట్ బ్రహ్మ కలిగిన పాదం. తద్విష్ణో పరమం పదగోదానస్యంతి సూరయः దివేవ చక్షురాతతో తద్విప్రాసో విపన్యభోజా ధ్రువాం సస్సమింధతే
తస్మిన్ రాష్ట్రమతిశ్రయ
ఇవైవైతి మార్గదేన పర్వత ఇవావిచాచలేః
ధ్రువసృష్టే రాష్ట్రముధారయ.
ఇంద్రేణ మహేధర ధ్రువం ధ్రువేణ హవిషా
తస్మై దేవాదిభ్రమణం చ బ్రహ్మణస్పతిః.
ధ్రువాద్యో ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగత్.
ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః.
రాష్ట్రం ధారయతాం.
ధ్రువం ధ్రువేణ హవిషా మిషామసే. గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద ఆపద మొక్కలవాడ అనాథ రక్షక గోవింద శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవింద.
గోవింద గోవింద. గుడతీరక నిక్షేపం ఆయన కొండపై ఉండేటువంటి స్వామి.
పరమం పరమో సదా పశ్యంత సూరయः దివేవ చక్షురాతతో తద్విప్రాసో విపన్యవోజా ధ్రువాం సస్సమింధతే
విష్ణోర్యః
పరమం పదం.
కళ్యాణ కార్యక్రమంలో ప్రథమ స్వామి అమ్మవార్ల యొక్క మెడలో తాళి కడుతున్నటువంటి దృశ్యం. గోవిందా గోవిందా. మాంగళ్యం తంతునానేన లోక
తంత్రయో అన్వసృజ్యంత
గోవిందా గోవిందా
హస్తే కురుత
అధః సీతా సావిత్రీ భూదేవ్యై నమః. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో సుప్రతిష్ఠితమస్తు.
ముహూర్త శుభముహూర్త అస్తు.
లక్ష్మీరమణ గోవింద, కాంతి రమణ గోవింద, శ్రీమద్ రమారమణ గోవింద.
గోవిందా గోవిందా.
రాజా నమసృజః.
కట్టాడు వెంకటేశుడు.
ప్రజాపతి సోమగో రాజా నమసృజత
అన్వసృజ్యంత.
వంటి కంకణ భట్టారులు, ప్రధానార్చకులు వీరంతా కూడా నిర్వహించబోతున్నారు. ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తూ మంత్రివర్యులు దేవాదాయ శాఖ మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి గారు ఇక్కడ వీక్షిస్తున్నారు. దీన్ని చక్కగా నిర్వహిస్తున్నటువంటి వారు ఎమ్మెల్యే గారు, మన యొక్క ఈవో గారు, ఉభయకర్తలు అందరూ కూడా వీక్షిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని మనం చూస్తున్నాం. గోవిందా గోవిందా. పిడికిట పిడికిట తలంబ్రాల పెళ్లి.
కామస్య పుత్రికామృతం తస్యాగ్నే భాజనే నమః.
గోవిందా.
పశవో మే కామః సమృద్ధత, యజ్ఞో మే కామః సమృద్ధత, తేజ ఆయుష్శ్రియం ధాన్యం సుమంగళం యశస్వినౌ దశపుత్రమవిఘ్నం కామయతే.
ముందు లక్ష్మీదేవి యొక్క చేతుల మీదుగా స్వామివారికి తలంబ్రాల కార్యక్రమం జరుగుతుంది. అన్నమయ్య రాసినటువంటి 32,000 సంకీర్తనలలో తెలుగునాట ఎక్కడ కళ్యాణం జరిగినా ఈ పాటే వినిపిస్తుంది. పిడికిట తలంబ్రాల.
పేదల నిన్ను గైకొంతురు.
తస్య వరుణః తన్నో భవత్వర్యమా శం నరేంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి మామవతు అవతు
బ్రహ్మాసి సత్యం వదిష్యామి తన్మామవతు అవతు మాం అవతు వక్తారం.
ఓం శాంతి శాంతి శాంతి.
శాంతి శాంతి శాంతి. జానక్యాకమలామలంజలి పుటే యా పద్మరాగ. గోవిందా గోవింద ఏడుకొండలవాడ గోవిందా గోవింద ఆపద్బాంధవ గోవిందా గోవింద. ముత్యాల ముత్యాల తలంబ్రాలు, అదిగో ముత్యాలు, చక్కగా ముత్యాల తలంబ్రాలు. ముత్యంబులు దోగిల్ల ముంచి ముంచి వాళ్ళు వెనక్కి పోతుంటారు, మళ్ళీ వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు. వివాహ సమయంలో మనం చూస్తుంటాం కదండి. అదే వేడుక ఇక్కడ మనం కూడా చూడబోతున్నాం. పెళ్లి కొడుకు కొంచెం బెట్టు చేస్తాడు, పెళ్లి కూతురు పాపం తల ఒగ్గి నించుంటుంది. కానీ పక్క వాళ్ళంతా కూడా బెట్టు చేసి, ఎందుకంటే త్వరగా కానిచ్చారు, బెట్టు పోకుండా ఎక్కువసేపు చేయకుండా భక్తాదులు అనుగ్రహించి వరమాల సమర్పించారు. స్వామివారికి ఇస్తున్నారు. గోవిందా గో కోసం అయ్యవారు అమ్మవారు ఎదురు చూస్తున్నారు, త్వరగా రావాలి. గోవిందా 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 పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోకుల నందన గోవింద శిష్టపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద మూర్తి గోవింద వజ్రమకుట గోవింద వరాహమూర్తి గోవింద గోపీ జనలోల గోవింద గోవర్ధనోద్ధార గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవర్ధనోద్ధార గోవింద గోకుల నందన గోవింద దశరథ నందన గోవింద దశముఖ మర్దన గోవింద గోవింద.